హాయ్ అండి, welcome to Avanthi Vlogs and Hometips. Friends, మనం తీసుకొచ్చిన న్యూ ట్రెండింగ్ మోడల్లో క్లాత్ వైజ్గా అయితే రోజ్ సిల్క్ అండి. ఈ శారీస్ అయితే రోజ్ సిల్క్ క్లాత్ అయితే స్లాటిన్ కాదండి, చాలా స్మూత్గా ఉండే ఆ రోజ్ సిల్క్ శారీకి ఈ బాందని మోడల్ వచ్చేసింది. పైన కింద కట్ వర్క్ వచ్చి మిర్రర్ వర్క్ వచ్చిందండి. మిర్రర్ వర్క్ వచ్చి శారీస్ అయితే చాలా బాగున్నాయి. కలర్స్ అయితే అన్నీ కూడా కలర్ఫుల్గా ఉన్నాయి.
Maroon colour.
ఈ కలర్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఇది నేవీ బ్లూ కలర్. ఈ కలరు ఇది వచ్చేసి పింక్. ఈ మస్టర్డ్ ఎల్లో బార్డర్ వచ్చేసిందండి ఈ శారీకి అయితే. సీ గ్రీన్ శారీ అండి ఇది. సీ గ్రీన్ బార్డర్ వచ్చేసింది ఈ శారీకి. అన్నిటికీ కూడా వైట్ కాంబినేషన్లో ఇలా అయితే బార్డర్ వచ్చేసిందండి. సీ గ్రీన్ బార్డర్ వచ్చేసింది. ఈ శారీ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. ఈ బాటిల్ గ్రీన్ వచ్చేసి బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది సేమ్ అండి. ఒక శారీ అయితే మనం ఓపెన్ చేసి చూద్దాము. 8 కలర్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇది బ్లాక్ వచ్చి వైట్ మీద బాందిని డిజైన్ వచ్చి ఈ పైన ఇక్కడంతా మిర్రర్ వర్క్ టూ స్టెప్స్ వచ్చి మిర్రర్ వర్క్. ఇది శారీ అయితే బ్లాక్ వచ్చిందండి, చాలా బాగుంది ఈ బ్లాక్ కలర్ వస్తే. ఒక శారీ అయితే మనం ఓపెన్ చేసి చూద్దాము. ఫోటో ఎలా అయితే ఉందో సేమ్ అలాగే ఉన్నాయండి శారీస్ అయితే. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. కలర్స్ అన్నీ కూడా చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే. పళ్ళు వచ్చి ఇలా వచ్చింది. చివరికల్లా ఉందండి కట్ వర్క్, మిర్రర్ వర్క్ చివరికల్లా వచ్చేసి. ఈ బాందిని డిజైన్లో కూడా కొంచెం పెద్ద డిజైన్ ఎబ్బెట్టుగా ఉండేది కాకుండా చిన్న డిజైన్ వచ్చిందండి. చాలా బాగున్నాయి ఈ శారీస్. మీకు ఏ శారీ నచ్చినా పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. బాయ్.